Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో నేనుండాలని కోరుకుంటూ ఇవాల్టి వీడియో అనమాట. ఐదు బ్లౌజెస్ ఇంతకుముందు చూపించాను కదండి, ఈ ఐదు స్టిచ్చింగ్ చేసేయాలి అని. ఇప్పుడు ఐదు స్టిచ్చింగ్ చేస్తున్నానండి బ్లౌజులు. ఇవి మా పాపకు డ్రెస్ కుట్టాలని పక్కన పెట్టానండి, ఇంకా ఇవి స్టిచ్చింగ్ చేయలేదు. ఈ ఐదు బ్లౌజులు మటుకు కంప్లీట్ అయినాయండి. ఇవి స్టిచ్చింగ్ చేసేసాను. వీటికి దారాలు, ఉక్సులు, హెమ్మింగు అవన్నీ చేసేయాలండి. బ్లౌజ్ కంప్లీట్ అయిపోయిందనమాట ఇది. ఇప్పుడు దారాలు, ఉక్సులు అన్నీ పెట్టేసేయాలండి. పెట్టేశానండి. ఇవన్నీ ఉక్సులు, దారాలు కంప్లీట్ అయిపోయినాయి అన్నమాట. ఇంకా రెండో బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఇది కూడా ఇంకా సక్కని కుట్లు వేస్తున్నాను. ఇది కుట్టేస్తే అయిపోతుందండి, కంప్లీట్ అవుతుంది. వీటికి దారాలు, ఉక్సులు, హెమ్మింగ్ అన్నీ చేసేసానండి. కంప్లీట్ అయిపోయిందనమాట. తర్వాత ఇంకా మూడో బ్లౌజ్ కూడా స్టిచ్చింగ్ చేసేయాలండి. అట్లా ఐదు బ్లౌజులు స్టిచ్చింగ్ చేసేసానండి, కంప్లీట్ అయినాయి. మామూలువే అనమాట, లైనింగ్ లేదు, ప్లెయిన్ బ్లౌజులే అనమాట. హ్యాండ్స్కి అందుకు హెమ్మింగ్ చేసేసాను. ఇంకా ఇవన్నీ తీసేయాలి, లూజు కుట్లు అనమాట. తర్వాత ఇంకో బ్లౌజు స్టిచ్చింగ్ చేస్తున్నానండి, మూడో బ్లౌజు. వీటి కటింగ్ అనమాట, కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తున్నాను. కటింగ్ చేస్తున్నానండి. కటింగ్ కూడా కంప్లీట్ అయిపోయిందండి. ఇవి hands, back part, front part అవన్నీ కటింగ్ చేసేసానండి. తర్వాత ఇది ఇంకో బ్లౌజ్ అండి, ఇది కూడా కటింగ్ చేసేసాను. ఇప్పుడు స్టిచ్చింగ్ చేసేస్తున్నానండి. మొత్తం ఐదు బ్లౌజులు కంప్లీట్ అయినాయండి. స్టిచ్చింగ్, హెమ్మింగ్, ఉక్సులు అన్నీ అయిపోయినాయి. వాళ్ళ కస్టమర్లకి ఇచ్చేయడం కూడా అయిపోయిందండి. మేము ఈ భుజాలన్నీ జాయింట్ చేసేసి హ్యాండ్స్ అందుకు జాయింట్ చేసి స్ట్రైట్ స్టిచ్చింగ్ చేసేయాలండి. మిగతా ఇంకా ఇవి ఇంకా రెండు బ్లౌజులు ఉన్నాయండి. పింకు, ఇంకోటి లైట్ పాలరోజా కలరా, ఏదో లైట్ కలర్ అనమాట. ఇది కూడా బ్లౌజ్ ఇంకా కటింగ్ చేస్తున్నానండి. ఈ రెండు ఈ రెండు కటింగ్ చేసి స్టిచ్చింగ్ చేస్తే కంప్లీట్ అయిపోతాయండి. ఇంకా స్టిచ్చింగ్ చేస్తున్నానండి. ఆ రెండు బ్లౌజెస్ కూడా కంప్లీట్ అయిపోతాయి. ఇంకా ఐదు.
ఇంకా తర్వాత బుట్ట అండి. బుట్ట కాడ అది అడిగేస్తున్నానండి. అడుగు కంప్లీట్ అయిపోయింది అనమాట. గ్రీను, పింకు, పర్పుల్ మూడు కలర్ కాంబినేషన్తో అడిగేసేసానండి. చిన్న బుట్ట అని చిన్న సైజు బుట్ట అనమాట. గుడికి తీసుకెళ్లే సైజు బుట్ట కంప్లీట్ అయిపోయింది అనమాట. ఇటు సైడ్ పద్దెనిమిది, ఇటు సైడ్ పదకొండు లైన్లు పెట్టేశాను. ఇంకా ఆల్ ఓవర్ రన్నింగ్ వైర్ అంతా పింకే అల్లేస్తున్నానండి. పింక్ కలరే అల్లేస్తున్నాను మొత్తం. పింక్ కలర్ అల్లేస్తే నిలువు లైన్స్ లాగా వచ్చేస్తుందండి బుట్ట. ఇప్పుడు మూడు లైన్లు అల్లేసానండి పింక్. ఇంకా టోటల్ బుట్ట మొత్తం పింక్ లైన్ కలరే వేసేయాలండి. ఇక్కడ ఇక్కడ అయిపోయిందండి. ఇక్కడ నుంచి అల్లేసాను. ఆరు లైన్లు ఏడు లైన్లు అల్లేసానండి. నిలువు లైన్స్ వచ్చేస్తున్నాయి చూడండి. చిన్న సైజు బుట్ట అండి. ఈ బుట్ట అల్లడం రెండు మూడు రోజులు పడుతుందండి. అవి బ్లౌజెస్ కూడా రెండు మూడు రోజులకు స్టిచ్చింగ్ చేశానండి. ఒకే రోజు స్టిచ్చింగ్ చేయలేదు. ఈ బుట్ట కూడా రెండు మూడు రోజులకు కంప్లీట్ చేశానండి.
అందరూ అల్లేది చూపియండి, అల్లేది చూపియండి అంటున్నారు కదండి, అందుకే అల్లుతున్నాను చూడండి.
ఇది అల్లేస్తున్నాను చూడండి బుట్ట ఏ విధంగా అల్లుతున్నానో చూసేయండి.
ఈ కెమెరా మా వారు పట్టుకున్నారు, పట్టుకోండి అంటే నేను అల్లేస్తున్నాను ఇలా. ఈ విధంగా బుట్ట కంప్లీట్ అయిపోవచ్చిందండి. ఇంకా రెండు మూడు లైన్స్ అల్లితే కంప్లీట్ అవుతుంది. కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా ఇవన్నీ వైర్స్ కట్ చేసి ఇంకా లోపలికి పెట్టేసేయాలండి వైర్స్ అన్నీ మొత్తము. ఇది గుడికి తీసుకెళ్లే బుట్ట అనమాట, నిలువు లైన్స్ బుట్ట కంప్లీట్ అయిపోవచ్చింది. ఇంకా కాడలు వేసేయాలి. కలర్ కాంబినేషన్ బాగుందండి. గ్రీను, పింకు, పర్పుల్ కలర్ అండి. మూడు మిక్సింగ్ కలర్ అనమాట. కలర్ కాంబినేషన్ బాగుందా? ఇంకా అయిపోవచ్చిందండి. అల్లేసి ఇంకా వైర్స్ లోపలికి పెట్టేసేయాలి. ఇంకా వైర్ కట్ చేస్తున్నానండి. ఇక్కడ వైర్ కట్ చేసేసి ఇంకా కాడలు పెట్టేస్తున్నాను వైర్స్ అన్నీ లోపలికి. కంప్లీట్ అయిపోయింది అనమాట బుట్ట. ఇంకా పింక్ కలరే వేస్తున్నానండి. కాడలు కూడా ఒకటే కలర్ అనమాట. రెండు లేయర్స్ వేస్తున్నాను చూడండి. సగం పెట్టేశాను మీకు చూపించాలని, మిగతా సగం పెట్టేయలేదు. ఇంకా పెట్టేయాలి ఇప్పుడు. ఇట్లా వైర్లన్నీ లోపలికి పెడితే నీట్గా కనిపిస్తుందండి బుట్ట, లేకపోతే నీట్గా ఏం కనిపించదు. వైర్స్ అన్నీ టోటల్గా పెట్టేస్తే నీట్గా అనిపిస్తుంది. చూడండి మొత్తం అయిపోయింది బుట్ట. లోపలికి వైర్లు పెట్టేసేయడం. ఇప్పుడు లోపల ఉండే వైర్స్ అన్నీ మొత్తం పెట్టేసేయాలి, ఇంకా కనిపించకోకుండా వైర్స్ అన్నీ మొత్తము. ముందు ఇప్పుడు కాడేస్తానండి. కాడ వేసేదానికి ఈజీగా ఉండటానికి ఆడ కొన్ని వైర్స్ మాత్రం పెట్టేసుకున్నానండి.
ఇంకా కాడ వేసిన తర్వాత మొత్తం లోపలికి వైర్స్ అన్నీ పెట్టేస్తానండి. తర్వాత బటన్స్ అవన్నీ పెట్టేస్తాను. పింక్ కలర్ వైర్స్ అన్నమాట. కాడలు వేస్తున్నాను. కాడలు కూడా కంప్లీట్ అయిపోయినాయండి. ఈ కాడల దగ్గర బటన్స్ పెట్టేసేయాలి. కింది సైడ్ బటన్స్ పెట్టేసేయాలండి. ఒకటే కలర్ పింక్ కలర్ అన్నమాట. కాడలు వేసేస్తున్నాను. బుట్ట అల్లడం కంప్లీట్ అయిపోయిందండి. ఈ బుట్ట కూడా సేల్స్కి పెట్టేశానండి. ఈ వీడియో అప్లోడ్ కాకముందే ఆ బుట్ట కూడా సేల్ సేల్ అయిపోతుందండి. తర్వాత ఇక్కడ తెల్లటి గులాబీలు అండి. ఈరోజు తెల్లటి గులాబీలతో స్వామి అమ్మవార్లకు పూజ చేశానండి. ఇంకా ఇప్పుడు వర్షం పడుతుందండి. సాయంత్రం అయింది, వర్షం పడుతుంది. సరే అయితే ఉంటానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. బాయ్, నమస్తే.